ముందుగా కడాయిలో రెండు గరిటెలు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న కేజీ రొయ్యలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర స్పూన్ పసుపు వేసుకొని హై ఫ్లేమ్ మీద నీళ్లంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిలో ఒక గరిటె నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక ఆరు ఎండుమిర్చి ముక్కలు, పొడుగ్గా తరుక్కున్న ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక ఆరు చిన్న ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న రెండు గ్లాసులు బియ్యం వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ ని ఇలా పదిహేను నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక మరుగు రానివ్వాలి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకొని రైస్ ని ఉడికించుకోవాలి. అంతేనండి, ఇలా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో రొయ్యల బిర్యానీ రెడీ. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.